జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 209వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే త్రయోదశో ధ్యాయః. రాసక్రీడ. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు పలికిరి. ఇతి శ్రుత్వా హరేర్వాక్యం బద్ధమౌనా సస్తతో వనం యయుర్గోపా మహాభాగా తస్మిన్ ప్రణయకోపిని. ఇట్లు శ్రీహరివాక్యమును విని గోపాలులు మౌనము వహించి అతను ప్రణయకోపములో నుండగా వనమునకు వెళ్ళిరి. కృష్ణస్తు విమలం వ్యోమ శరశ్చంద్రస్య చంద్రికాం తదా కుముదినీం పుల్లాం ఆమోదిత దిగంతరాం. శ్రీకృష్ణ భగవానుడు విమలమైన ఆకాశమును, శరశ్చంద్రుని వెన్నెలను, వికసించిన కలువలు కల సరోవరమును, దిక్కులంతా వ్యాపింపచేసిన సుగంధము కలదానిని చూచెను. వనరాజిం తదా కూజద్భృంగమాలా మనోహరాం విలోక్య సహ గోపీభిః మనశ్చక్రే రతిం ప్రతి. కూయుచున్న తుమ్మెదల వరుసలతో మనోహరమైన వనరాజిని చూచి గోపికలతో రతిని చేయుటకు సంకల్పించెను. వినా రామేణ మధురం అతీవ వనితా ప్రియం జగోకలపదం సౌరిః తారమంద్రకృతక్రమం. రాముడు లేకుండగా మిక్కిలి మధురముగా వనితాప్రియముగా మధురాక్షములు కలదిగా తారమంద్ర కృత క్రమముగా గానము చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా కృష్ణోహమితి లలితం వ్రజామీతి సుకుమారోంగ విన్యాసో మసృణో లలితం భవేదితి. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. వినేతి కలపదం అవ్యక్త మధురాక్షరముగా గేయం. తారమంద్రకృతక్రమం తారమంద్రౌ ఉచ్చోపాంశుధ్వని ధర్మములు నానామాత్ర కృతక్రమం అని పాఠమున్నచో ధృతి మధ్య విలంచితాఖ్యత్రి మాత్ర లయకృత సర్వక్రమము నానాతాత్రకృత క్రమం అని పాఠమున్నచో వీణాంగధ్వని వలె నియత నిబద్ధ స్వరక్రమము అని అర్థము. రమ్యం గీతధ్వనిం శ్రుత్వా సంత్యజ్యావసదాంస్తదా ఆజగ్ముస్వరితా గోప్యః యత్రాస్తే మధుసూదనః. రమ్యమైన గీతధ్వనిని విని ఇండ్లను విడిచి గోపికలు కృష్ణుడున్న ప్రదేశమునకు త్వరగా వచ్చిరి. శనైశనైర్జగౌ గోపికా చిత్తస్య లయానుగం దత్తావధానా కాచిశ్చ తమేవ మనసా స్మరత్. ఒక గోపిక అతని లయను అనుసరించి మెల్లమెల్లగా గానము చేసెను. అతని యందే అవధానము నుంచిన మరి ఒక గోపిక ఆ కృష్ణునే మనసారా స్మరించెను.
విష్ణుచిత్తీయ వ్యాఖ్యా శనైశ్శనరైతి తస్య లయానుగం ద్రుతమధ్య విలంబితాఖ్య త్రిలయాత్మకతాళ విశ్రాంతికాలానుగుణం తాళాంతరాళవర్తీయః కాలోసౌ లయన్నాలయ ఇతి వచనాద్దత్తావధానా కృతావధాన. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. శనైః శనైః తస్య లయానుగం అనగా ద్రుత మధ్య విలంబితములను త్రిలయాత్మక తలాల విశ్రాంతి కాలానుగుణముగా తాళాంతరాలానువర్తి కాలము లయమును బట్టి లయము అని వచనము. దత్తావధాన అనగా కృతావధాన అని అవధానముంచినదై అని. కాచిత్ కృష్ణేతి కృష్ణేతి ప్రోక్త్వా లజ్జాముపాయయౌ యయౌ చ కాచిత్ ప్రేమాంధా తత్పార్శ్వమలంబితం. ఒక గోపిక కృష్ణ కృష్ణ అని సిగ్గుపడుచుండెను. ఇంకొక గోపిక ప్రేమాంధురాలై ఆలస్యము చేయకుండగా అతని పక్కకు వెళ్ళినది. కాచిచ్చావసధస్యాంతే స్థిత్వా దృష్ట్వా బహిర్గురుం తన్మయత్వేన గోవిందం దధ్యౌ మీలితలోచన. ఒక గోపిక ఇంటి చివర నిలిచి బయట గురువును చూచి కనులు మూసుకొనినదై తన్మయముగా గోవిందుని ధ్యానము చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా కాచిదా వసదస్యేత్యన్యేన గోప్యాః కామద్వారా భగవతి లయ ఉచ్యతే తన్మయత్వేన ఆత్మనస్తత్తాత్మ్యేన. విష్ణుచిత్తే వ్యాఖ్యకు అనువాదం. కాచిత్ అని ఒక ఆమె ఇంటి చివర అనుట చేత గోపికలు కామద్వారా భగవానుని యందు లయము చెప్పబడుచున్నది. తన్మయత్వేన అనగా ఆత్మకు తత్తాదాత్మ్యాత్మతో తదాత్మాత్మ్యముతో. తశ్చిత్త విమాహ్లాద క్షీణ పుణ్యచయా తదా తదప్రాప్తి మహాదుఃఖ విలీనాశేషపాతకా. ఆ పరమాత్మ యందు చిత్తముంచుట వలన కలిగిన స్వచ్ఛమైన సంతోషము వలన సకల పుణ్య సముదాయము క్షీణించగా ఆ పరమాత్మను పొందనందువలన కలిగిన మహాదుఃఖము వలన సకల పాతకములు లయము చెందినవి. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తశ్చిత్తేతి తశ్చిత్తేన తద్గతేన చిత్తేన జాత విమలాహ్లాదేన క్షీణపుణ్యచయా వైమల్యం దుఃఖ సంభేదః అనేన పూర్వసంచిత ప్రారబ్ధ నిశ్శేష కర్మక్షయో భోగాదుక్తః. విష్ణుచిత్త వ్యాఖ్యకు అనువాదం. తశ్చిత్త అని తశ్చిత్తేన పరమాత్మ ఎందుగల చిత్తము చేత కలిగిన పరిశుద్ధమైన ఆహ్లాదము చేత పుణ్యచయము క్షీణించినదై వైమల్యము అనగా దుఃఖస్పర్శ లేకపోవుట. ఇట్లు చెప్పుట వలన పూర్వ సంచిత ప్రారబ్ధ కర్మ నిశేషముగా క్షయమగుట భోగము వలన చెప్పబడినది. సశేషము. జై శ్రీమన్నారాయణ.